నమస్తే అండి, నేను rajak. ముందుగా ఆ వీడియో చూడండి. ఓకే, వీడియో చూసినారు కదా, మీకు క్లియర్గా అయితే అర్థమైంది కదా. ఫస్ట్ ఏంటంటే అక్కడ మీరు చూస్తే కనుక కేవలం 2 చైర్లు మాత్రమే ఉన్నాయి, ఇంకొక చైర్ లేదు. ఇంకొక చైర్ అప్పటికప్పుడు ఎందుకు తీసుకొచ్చారు, ఎందుకు వేయాల్సి వచ్చింది, ఏం నడిచింది? ఈరోజు మీరు ఆ మీటింగ్లో చూస్తే కూడా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, nara lokesh గారికి మధ్య అంత ఆప్యాయత ఇంతకు ముందు ఉన్నట్టయితే ఎక్కడ కూడా కనిపించలే. ప్రతి సభలో సమావేశంలో పవన్ కళ్యాణ్ గారు 1కి 4 సార్లు చంద్రబాబు నాయుడు గారి గురించి చెప్పేవాళ్ళు. అలాంటిది ఈ రోజున చంద్రబాబు నాయుడు గారి గురించి చాలా అంటే చాలా తక్కువ మాట్లాడారు. మొన్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వచ్చినప్పుడు కూడా చంద్రబాబు గారి గొప్పతనం గురించి అంతగా గొప్పగా చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున అమిత్ షా గారి సమక్షంలో అసలు చంద్రబాబు నాయుడు గారి పేరు ఒక్కసారి మాత్రం ఎత్తినట్టున్నారు. మీరు గమనించినట్లయితే కనుక ఫస్ట్ ఆ చీరలు చూశారు కదా, కేవలం 2 చీరలు మాత్రం వేశారు. ఆ 2 చీరలు ఎవరికి వేశారు తెలుసా? ఒకటి వచ్చేసి అమిత్ షా గారికి, కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారికి. రెండవ చీర వచ్చేసి ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి. మరి మూడో చీర ఎవరు తెప్పించారు? మూడో చీర ఎవరు తెప్పించారంటే కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు తెప్పించారు అప్పటికప్పుడు. ఎందుకు తెప్పించారు, ఎవరి కోసం తెప్పించారు? ఆంధ్ర రాష్ట్ర డిప్యూటీ సీఎం, జనసేన పార్టీ అధ్యక్షులు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి. నేను అన్నీ చెప్తున్నా ట్యాగ్స్. ఆంధ్ర రాష్ట్ర డిప్యూటీ సీఎం, జనసేన పార్టీ అధ్యక్షులు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి ఈ రోజున మన హోంశాఖ మంత్రి అమిత్ షా గారు అయితే ఆ చైర్ తెప్పించి వేయించడం అయితే జరిగింది. సో దీన్ని చూసిన తర్వాత జనసైనికుల మనసులో ఎక్కడో చిటుకుమందనమాట. ఏమి ఎప్పుడు చూసినా టీడీపీ పార్టీ కావచ్చు, లేదంటే జనసేన పార్టీకి సంబంధించి చైర్ ఉంటుంది కదా ఎప్పుడు చూసినా, కానీ ఫస్ట్ టైం ఏంటి ఇక్కడ జనసేన పవన్ కళ్యాణ్ గారి కోసం చైర్ వేయలేదేంటి, ఎందుకోసం వేయలేదు, దేనికోసం వేయలేదు అని చెప్పేసి అందరూ కూడా చెవులు కొరుకుంటున్నటువంటి పరిస్థితి. సో గత 2-3 రోజులుగా మనం చూస్తాం సోషల్ మీడియాలో ఏం జరుగుతుందో, డిప్యూటీ సీఎం వివాదం ఏ స్థాయికి వెళ్ళిందో మనం చూస్తాం. డిప్యూటీ సీఎంకే అలంకరణ తీసుకొచ్చినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటారేమో అసలు డిప్యూటీ సీఎం అనే పదవులు లాస్ట్ గవర్నమెంట్లో వైసీపీ ప్రభుత్వం 5గురికి ఇచ్చారంట, పేర్లు కూడా తెలియదు. ప్రతి గవర్నమెంట్లో కూడా డిప్యూటీ సీఎం ఉంటాడు, కానీ ఆంధ్ర రాష్ట్ర డిప్యూటీ సీఎంకే ఆ స్పెషల్ అనమాట. ఎందుకంటే ఆ స్పెషల్ పవన్ కళ్యాణ్ గారు కాబట్టి. కానీ నెంబర్ 2 ఏంటంటే ఆ చైర్ గురించి కూడా నేను తర్వాత మాట్లాడతా. ఈరోజు సభలో సమావేశాల్లో ఈరోజు ఒక ఈవెంట్ జరిగింది కదా గన్నవరం దగ్గర, ఎవరైతే మన ఎన్డీఆర్ఎఫ్ బృందాలకు సంబంధించినటువంటి ఆ సభలో పవన్ కళ్యాణ్ గారి పేరు వచ్చిన ప్రతిసారి కూడా జనం ఈలలు హోరాహోరీ అరుపులతో కేకలతో మూత పుట్టించారు. అమిత్ షా గారు మాట్లాడినా, లేకపోతే మన ఎవరైతే నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినా ఎవరు మాట్లాడినా హోరాహోరీ పుట్టించడం అయితే జరిగిందనమాట. సో Pawan Kalyan గారు మాత్రమే స్పీచ్ ఇవ్వడం జరిగింది, నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు, ఆ తర్వాత మన అమిత్ షా గారు అయితే ఇచ్చారన్నమాట. అయితే ఇప్పుడు చైర్ విషయానికి వస్తే కనుక చైర్ కావాలని లేదా Pawan Kalyan గారికి? అసలు ఏం జరుగుతుంది? టీడీపీ జనసేన మధ్య అగాధం పెరిగిందా అంటే పెరిగింది, కనపడుతుంది. దీన్ని కంట్రోల్ చేసే పని అయితే చంద్రబాబు నాయుడు గారే తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇది స్టార్ట్ చేసింది జనసేన పార్టీ కార్యకర్తలు కాదు. ఏదో Pawan Kalyan గారిని ఏది సీఎంని చేయాలని చెప్పేసి వాళ్ళేం తీసుకురాలేదు, బట్ nara lokesh గారిని డిప్యూటీ సీఎం చేయాలని చెప్పేసి వాళ్ళు తీసుకురావడం, తెరపైకి తీసుకురావడం జరిగింది. సో ఎప్పుడైతే వీళ్ళు తెరపైకి తీసుకొచ్చారో వెంటనే Pawan Kalyan గారికి ఆయనకు వస్తున్నటువంటి క్రేజ్ని తట్టుకోలేక ఈ పని చేస్తారనేది ప్రజల్లోకి వెళ్తుంది, జనసేన పార్టీ క్యాడర్లోకి వెళ్తుంది. మరి ముఖ్యంగా టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి కొన్ని ప్రొఫైల్స్ అయితే చాలా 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 గట్టిగా, అంటే పార్లమెంటరీ లాంగ్వేజ్ని కూడా అతిక్రమించే విధంగా కొన్ని ప్రొఫైల్స్ అయితే మాట్లాడుతున్నాయి. జనసేన వాళ్ళు కూడా దానికి కౌంటర్ కూడా అదే స్టేజ్లో ఇవ్వడం అయితే, అది అంత స్ట్రాంగ్గా ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. మొత్తానికైతే ఈ బాండింగ్ 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు ఉండాలని చెప్పేసి అనుకునేది ఏదైతే ఉందో కూటమి వచ్చినటువంటి 7-8 నెలలకే కొలాప్స్ అవుతున్నటువంటి పరిస్థితి. ఇక Pawan Kalyan గారి చైర్ విషయానికి వస్తే కనుక ఇదేమన్నా ప్రోటోకాల్ ప్రకారం వేయకూడదని లేదా, లేదంటే ఇంటెన్షనల్గా టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైనా చేశారనేది తెలియాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ రెండు విషయాలు చూడాలి. ఇది లోకల్ కాదు, ఇది వచ్చేసి నేషనల్కి సంబంధించినటువంటి ఇష్యూ. రెండోది ఏంటంటే ఆయనకు ప్రోటోకాల్ ఉంటుంది అనమాట. ఎవరికి? మన అమిత్ షా గారికి. సో అమిత్ షా గారు వచ్చారంటే తప్పనిసరిగా ఒక ప్రోటోకాల్ ప్రకారమే ఆ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, ఆయనకి దగ్గరికి వచ్చేటటువంటి వ్యక్తులు కావచ్చు, వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా ముందే ఇలా వస్తారని చెప్పేసి తెలిసి ఉండాలి. అయితే ఇక్కడ అపార్థం చేసుకునేటానికి ఎక్కువ అయితే అవకాశం ఉంది. ఎందుకంటే అరేంజ్మెంట్స్ చేసింది టీడీపీ గవర్నమెంట్, ఎన్డీఏ కూటమి గవర్నమెంట్ కాబట్టి. సో ఈరోజు ప్రభుత్వాన్ని నడుపుతుంది నారా చంద్రబాబు నాయుడు గారు కాబట్టి, సో వీళ్ళు కావాలని చెప్పేసి అక్కడ వేయలేదని చెప్పేసి మాట్లాడుకోవడం జరుగుతుంది. దీని గురించి 100% అయితే ఎవరికి తెలియదు. వాళ్ళు స్పందించే వరకు Pawan Kalyan గారికి కావాలని చేరేయలేదా, లేదంటే దీని వెనకాల రాజకీయంగా ఏమైనా మతలబు జరిగిందా? ఎందుకంటే రీసెంట్గా జనసేన పార్టీకి సంబంధించి ఇప్పుడు తయారవుతున్నటువంటి పార్టీ ఆఫీస్ ఏదైతే ఉందో దాని చుట్టూ కూడా డ్రోన్ చక్కర్లు కొట్టింది. Pawan Kalyan గారి మీద నిఘాలు జరుగుతున్నాయి అని చెప్పేసి, సో ఆయన మీద రెక్కీలు నిర్వహిస్తున్నారని చెప్పేసి రకరకాలైతే నడుస్తున్నాయి. అర్థం కావట్లేదు ఏది కూడా. ఓ పక్క ఆయనకి చేరేయకపోవడం, రెండో పక్క జనసేన పార్టీ సంబంధించి క్యాడర్ మొత్తాన్ని కూడా కెలికే విధంగా ఏదో డిప్యూటీ సీఎం అది ఇది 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 డూమ్ డామ్ డుష్ అని చెప్పేసి రకరకాల మాటలు మాట్లాడుకుంటున్న టైంలో ఇది ఒక కొత్త సబ్జెక్ట్ అయితే తెరపైకి వచ్చింది. సో ఆ వీడియో కూడా భయంకరంగా వైరల్ అవుతుంది. ఇది Pawan Kalyan గారిని అవమానించడానికి చేసినటువంటి పని, అంటే చంద్రబాబు నాయుడు గారి వెనకాల అమిత్ షా గారి వెనకాల నిలబెట్టడానికే చేసినటువంటి పని అనేది అయితే మాట్లాడుకోవడం అయితే జరుగుతుంది. సో ఇది రాంగ్ వేలో వెళ్తే కనుక మళ్ళీ టీడీపీకే దెబ్బపడడానికి అయితే అవకాశం ఉంది. ఎందుకంటే సో ఏది వెళ్ళినా ఎటు వెళ్ళినా కానీ అక్కడ మొత్తం కూడా చేసేది టీడీపీ వాళ్ళే. అంటే టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు అక్కడ ఉంటారు అన్నమాట ఫస్ట్. రెండోది ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగులు కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పిందే చేస్తారు. సరే, Pawan Kalyan గారు ఉన్నటువంటి మినిస్ట్రీస్ వరకు ఆయన కింద ఉన్న వాళ్ళు చేస్తారు. బట్ మెజారిటీ ఇది హోమ్ మినిస్ట్రీ కావచ్చు, లేదంటే పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి కావచ్చు, వాళ్ళంతా కూడా టీడీపీ కిందే ఉంది కదా. సో వాళ్ళు ఏమైనా చేయలేదా ఏంటనేది అయితే తెరపైకి ఈ అంశం వచ్చింది. ఇది రాజకీయాలకి రకరకాల వేలైతే తీసుకుంటుంది. ఇదే కనుక నిజమైతే రేపటి రోజున మరో తలపోటు అనమాట. ఇప్పటికే రెండు పార్టీల మధ్య పచ్చగడ్డి వేసిన భగ్గుమనే స్టేజ్కి తెలిపోయింది పరిస్థితి. మరి ముఖ్యంగా వైసీపీ వాళ్ళు అయితే దీన్ని భయంకరంగా వాడేసుకుంటారు. అంబటి రాంబాబు గారు ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టి Pawan Kalyan గారికి సపోర్ట్ చేస్తా ఆయన మాట్లాడుతున్న మాటలు తీరు చూస్తుంటే వాళ్ళు కాళ్ళు ఏళ్ళు సాపుకుని కూర్చున్నారు లాక్కుందామని Pawan Kalyan గారిని. సో అదైతే స్పష్టంగా అర్థమవుతుంది. మళ్ళీ చెప్తున్నా, ఈ చైర్ అంశం కూడా రేపటి రోజున వైరల్ అవడానికి అయితే అవకాశం ఉంది, టార్గెట్ చేయడానికి అయితే అవకాశం ఉంది. దీని వెనక టీడీపీ ఉందా, బీజేపీ అయితే ఆ పని చేయదు కదా. ఇప్పుడు ఇక్కడ అర్థం కాని విషయం అదే అనమాట నాకు. ఏమంటే అమిత్ షా గారు చైర్ తెప్పించారు Pawan Kalyan గారి కోసం. Pawan Kalyan గారి కోసం అమిత్ షా గారు చైర్ తెప్పించారు. చైర్ తెప్పించి వేయించిన తర్వాత Pawan Kalyan గారు రమ్మని ఆయన పక్కన కూర్చోబెట్టుకున్నారు. అంత రెస్పెక్ట్ బీజేపీ రోజు Pawan Kalyan గారికి ఇస్తుంది. సరే, లోకల్ పార్టీలో వాళ్ళు వీళ్ళు తీసుకున్నారంటే అది సెకండరీ, అది నేను కాదన్ను. కానీ ఏంటంటే బీజేపీ కేంద్ర నాయకత్వం Pawan Kalyan గారికి అంత ప్రిఫరెన్స్ ఇస్తుంది. మరి అంత ప్రిఫరెన్స్ ఇచ్చినప్పుడు ఇది టీడీపీ వాళ్ళే చేశారు, బీజేపీ వాళ్ళు చేస్తే కనుక ఇలాంటి పని, లేదంటే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేస్తే కనుక అక్కడ వేసేవాళ్ళు కదా Pawan Kalyan గారికి కుర్చీ. ఎందుకు కుర్చీ వేయలేదు Pawan Kalyan గారికి? దేనికోసం వేయలేదు? ఏం రాజకీయ అజెండా ఉంది? Pawan Kalyan గారి ప్రాపకం తగ్గించడం కోసం ఈ పని చేశారా ఏంటి? సో ఇప్పటికే డిప్యూటీ సీఎం ఈ అసలుకి వరుస పెట్టి టీడీపీ పార్టీ నాయకులు, అదేవిధంగా వాళ్ళ టీవీ ఛానల్లో Pawan Kalyan గారిని ఏదో అనేశారని, డిప్యూటీ సీఎం అని, అది ఇది nara lokesh అది ఇది డిష్ డోమ్ డూమ్ డుష్, మొత్తానికైతే ఏది వైసీపీ వాళ్ళు వాళ్ళు వీళ్ళు నిప్పు పెట్టడం కాదు, టీడీపీ వాళ్ళే వీళ్ళే పెట్టుకుంటున్నారు. ఇది డే బై డే ఎటు టర్న్ అవబోతుందో కూడా ఊహించడానికి కష్టతరంగా మారింది.